చాలా కాలం నుండి మెగా ఫ్యాన్స్ అందరూ ఉపాసన ప్రెగ్నెంట్ అంటూ ఇంటర్నెట్లో ఎన్నో కామెంట్స్లో హల్చల్ చేస్తున్నారు. ఈ గుడ్ న్యూస్ని నిజం చేస్తూ ఉపాసన సీమంతం ఫంక్షన్ ఫోటోల్ని మనతో పంచుకున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. తమ కోడలు ఉపాసన రెండోసారి తల్లి కాబోతోంది అంటూ ఎంతో ఆనందంగా ఈ బ్యూటిఫుల్ సీమంతం వీడియోని మనతో పంచుకున్నారు. దీపావళి రోజున జరిగిన ఈ సీమంతం వేడుకకు కామినేని కుటుంబ సభ్యులు, కొణిదెల కుటుంబ సభ్యులతో సహా మెగాస్టార్ చిరంజీవి స్నేహితులు, ఇండస్ట్రీ నుంచి ఎంతోమంది హీరో హీరోయిన్లు కూడా అటెండ్ అయ్యి ఉపాసనకి శుభాకాంక్షలు తెలియజేశారు. న్యూ మదర్ మరియు తన తోడికోడలైన లావణ్య త్రిపాఠి కూడా సీమంతం ఫంక్షన్లో సందడి చేస్తూ కనిపించారు. మెగాస్టార్కి ఎంతో మంచి స్నేహితులైన హీరోలు నాగార్జున, వెంకటేష్ మరియు మెగాస్టార్తో కలిసి నటిస్తున్న హీరోయిన్ నయనతార కూడా కుటుంబంతో సహా సీమంతం ఫంక్షన్లో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. కోడల సీమంతంలో ఎంతో ఆనందంగా కనిపిస్తూ ప్రతి ఒక్కరిని దగ్గరుండి ఆహ్వానిస్తూ కనిపించారు సురేఖ కొణిదెల గారు. ఉపాసన సీమంతంలోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అండ్ మెమరీస్ మీరందరూ కూడా చూసి వీరికి శుభాకాంక్షలు తెలియజేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu.